అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. రెండు వేల పద్నాలుగుల ఎన్నికల ఫలితాలు వెలువడిన పది దినాలకు Modi సర్కారు ప్రమాణ స్వీకారం చేసింది. ఇక రెండు వేల పంతొమ్మిదిల ఏడు దినాల తర్వాత సర్కారు ఏర్పడ్డది. ఇంకా గీసారి లోక్సభల బీజేపీకి తగినంత మెజార్టీ రాకపోవడంతోని గా పార్టీ నాయకత్వము భాగస్వామ్య పక్షాలతోని పలు దాపలుగా సంప్రదింపులు చేయవలసి వచ్చిందిల్లా. ఇక ముఖ్యంగా మంత్రి పదవులు ఎట్టెట్ట వంచాలే, ఎవలెవరికి ఇయ్యాలే అని తెలుగుదేశం అధినేత చంద్రాల్ సారు, జేడీయూ అధిపతి నితీష్ సార్లు చర్చలు పెట్టి మాట్లాడిండ్రు. ఇక ఎన్నికల ఫలితాలు వచ్చిన నాలుగు దినాలకే డెబ్బై రెండు మందితోని పూర్తి స్థాయి క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేసింది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ స్పీకర్ ఎవరు అనేది ఇంకా ఖరారు కాలేదు. ఎన్నికలలో కింగ్ మేకర్లుగా నిలబడ్డ టీడీపీ, జేడీయూ గీ పదవి కోసం పట్టుబడుతున్నట్టుగా టాక్ వస్తున్నది లో. అయితే అందుకు బీజేపీ నాయకత్వము సుముఖంగా లేదని గా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. నూతన లోక్సభ తొలిసారి సమావేశం కావడానికి ముందుగాల స్పీకర్ పదవి ఖాళీ అవుతుంది. అయితే రాష్ట్రపతి నియమించే ప్రోటెం స్పీకరు కొత్త సభ్యుల చేత ప్రమాణం స్వీకారం చేపిస్తారు. అయితే లోక్సభ స్పీకర్ ను సాధారణ మెజార్టీతోనే ఎన్నుకుంటారు. మరి స్పీకర్ గా ఎన్నికైతందుకు రాజ్యాంగ నిబంధనలు, పార్లమెంటరీ నిబంధన ఎదుర్కొన్నోళ్ళైతే చాలు. రెండు వేల పద్నాలుగులో సుమిత్రా మహాజన్ ఉంటుండే. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఓం బిర్లా స్పీకర్ గా పనిచేసిండ్రు. అయితే ఈ రెండు ఎన్నికలలో కూడా బీజేపీకి స్పష్టమైన మెజార్టీ వచ్చుడుతోని గాళ్ళ పార్టీలకెళ్ళే ఒకరిని స్పీకర్ గా ఎన్నుకున్నారు. స్పీకర్ ని ఎన్నుకోవాలంటే అంత ఆషమాషి కాదులో. అయితే ఏదో ఒక పార్టీ తరపున ఎన్నికైన సభ్యుడే ప్రతిష్టాత్మక స్పీకర్ అవుతారు. ఇక నాలుగో లోక్సభకు స్పీకర్ గా ఎన్నికైన తర్వాత నీలం సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండ్రు. పిఏ సింగ్మా, సోమనాథ్ చటర్జీ, మీరా కుమార్ లాంటోళ్ళు పార్టీకి లాంఛనంగా రాజీనామా చేయలేదు. కానీ మేము ఒక పార్టీకి చెందినోళ్ళం కాదు, సభ మొత్తానికి సంబంధించిన వాళ్ళమని అనుకొచ్చిండ్రు. అయితే మరి ఇప్పుడు NDA భాగస్వాములుగా ఉన్న చంద్రాల్ సారు, నితీష్ సార్లు ఇద్దరు సీనియర్లే. స్పీకర్ పదవి భీమాలా ఉండాలని గాలు కోరుకుంటున్నారు. గత రెండు ఏండ్ల కానుంచి దేశంలోని వివిధ రాష్ట్రాలల్లా అధికార పక్షాల్లో అనేక తిరుగుబాట్లు చెలరేగినాయి. ఇక దీంతోని పాలక పక్షాలలో చీలికలు వచ్చినాయి. కొన్ని ఇట్ల కాడనైతే సర్కార్లే పతనమైనాయి. అసలు స్పీకర్ పదవి అంటేనే పవర్ఫుల్ పదవి. మరి ఇంకా ఫిరాయింపుల నిరోధక చట్టం వచ్చినాక ఆ నుంచి అయితే ఇంకెక్కువ పవర్ఫుల్ అయ్యింది. ఇక పార్టీలకెళ్ళి జంపింగ్లు అయ్యే సభ్యులను అనర్హులుగా ప్రకటించే అధికారం స్పీకర్ కు ఉంటది, లేదంటే ఎగువ సభ చైర్మన్ కే ఉంటదని చట్టం చెప్తుంది. ఇక జేడీయూల చీలిక తెస్తందుకు కమలం పార్టీ ఖామోషిగా ప్లానింగ్ చేస్తుందని Nitesh Kumar ఆరోపిస్తున్నారు. ఒకవేళ గిలా పార్టీలకెళ్ళి గుంజుకునే ఎత్తుగడలు ఏమన్నా వేస్తే రక్షణ కవచంగా స్పీకర్ పదవే కాపాడుతుందని ఇటు చంద్రాల సారు, అటు నితీష్ సార్లు ఇద్దరు పదవి కోసం పట్టుబట్టి కూర్చున్నారు అనుకో రాదుర్రి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసి మర్చిపోకుండ్రి. ఇది ఎలాంటి ముచ్చట. మరి రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.